వెనక్కి వచ్చినానా?
ఈరోజు జరిగిన ఈ మున్సిపల్ సమావేశంలో ఇంచుమించు పదహారు ఎజెండాలు పెట్టడం జరిగినాయి.
ఓకే.
వాటిలో నాకు తెలిసి ఒకే ఒక అంశం అనుకుంటా, దొడ్డిపల్లి రెవెన్యూ డివిజన్కి సంబంధించిన ఒక అంశం తప్పితే మిగిలిన అన్ని అంశాలపైన అందరూ సభ్యులు కూడా ఆమోదం తెలపడం జరిగింది. ఈ ఆమోదం తెలిపినందుకు ప్రతి ఒక్క కార్పొరేటర్లు, మేయరు, డిప్యూటీ మేయర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిత్తూరు పట్టణ అభివృద్ధి పట్ల ప్రతి ఒక్కరు కూడా వారికి కావాల్సిన సమస్యల పట్ల తెలియజేయడం జరిగింది. వాటన్నిటిని కూడా రానున్న రోజుల్లో మా మున్సిపాలిటీ అడవిపల్లి రిజర్వాయర్ నీటి కింద ఏదైతే మనకు వస్తూ ఉన్న ఫైనాన్స్ ఫండ్స్ అంతా కూడా వాటికి డివేషన్ అవ్వడం వల్ల చాలా వరకు అభివృద్ధి చేయలేకపోతున్నామని బాధ ఉంది. అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారిని అడిగాను, దాని నుండి రిలీఫ్ అన్నా ఇవ్వండి, లేదా అది కంప్లీట్ చేసిన తర్వాత మున్సిపాలిటీకి అభివృద్ధికి నిధులు ఇవ్వమని అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వాటిపైన స్పందించి ఆల్రెడీ నీవా నది పైన, నీవా నది చుట్టుపక్కల ఉన్న ఆ ఇండ్ల పైన మనకు ఒక శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అతి త్వరలో ఫైనాన్స్ క్లియరెన్స్ చేసుకొని ఆ ఫండ్స్ని చిత్తూరుకు తెచ్చి చిత్తూరు అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, సభ్యులందరూ కూడా చిత్తూరు పట్టణ అభివృద్ధి పట్ల ముఖ్యంగా డిప్యూటీ మేయర్లు ఇద్దరికి ఇరవై ఐదు ఇరవై ఐదు డివిజన్లకు సంబంధించి ఎక్కడైతే రోడ్డు వైడనింగ్ చేయబోతామో అక్కడ మిగతా కార్పొరేటర్స్ను కూడా కలుపుకొని స్థానిక ప్రజలు ఎవరైతే వారి భూమి కోల్పోతారో లేదా బిల్డింగ్లు కోల్పోతున్నారో వారందరితో మాట్లాడి వాటన్నిటినీ సెటరైట్ చేసి చిత్తూరు పట్టణాన్ని మంచిగా అభివృద్ధి చేయడానికి తొమ్మిది సర్కిల్స్, ఫస్ట్ ఏడు సర్కిల్స్ అని నిర్ణయించుకున్నారు. తర్వాత ఇక్కడికి వచ్చాక ఇంకా రెండు సర్కిల్స్ మన డిప్యూటీ మేయర్ గారు చంద్రశేఖర్ గారు ప్రపోజ్ చేశారు. అవి కూడా మంచి సర్కిల్సే కాబట్టి అందరూ ఆమోదం తెలపడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో చిత్తూరు పట్టణాన్ని ఒక కొత్త నగరంగా ప్రజలు, ఎందుకంటే ఇది ఒక కనెక్టింగ్ ప్లేస్, ఇటు చెన్నై నుండి కానీ బెంగళూరు నుండి కానీ ప్రజలు ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళేవారు ఇది వయా వెళ్తారు. మనము టువర్డ్స్ అమరావతి వెళ్ళాలన్నా కూడా ఇతర రాష్ట్రాల నుండి చిత్తూరు మీదుగానే వెళ్తారు. కాబట్టి చిత్తూరు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఏమేం కావాలో అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. వారందరి కొన్ని సూచనల మేరకు రానున్న రోజుల్లో మున్సిపాలిటీలో అభివృద్ధి చేయడానికి ఏవేవి సూచించారో వాటన్నిటిని కూడా చేస్తామని తెలియజేసుకుంటున్నాం.